ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
అర్హులైన పేద మధ్యతరగతి ప్రజలకు సంక్షేమ పథకాలను అందించి ఆదుకుంటున్న సంక్షేమ రథసారథి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సంతనూతలపాడు మండలం గుమ్మళంపాడు గ్రామంలో ఇంటింటికి స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రభుత్వ పథకాలు, అభివృద్ధిపై ముద్రించిన కరపత్రాలను ఎమ్మెల్యే విజయ్ కుమార్ ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సమస్యలను పరిష్కరించకుండా ప్రజలను మభ్యపెట్టి పరిపాలన సాగించారని, నేడు కూటమి ప్రభుత్వ సారథ్యంలో చంద్రబాబు రాష్ట్రాన్ని మళ్లీ అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారన్నారు. అన్నా క్యాంటీన్లతో పాటు నిరుద్యోగులకు మెగా డిఎస్సీ నిర్వహణ, ఉచిత ఇసుక విధానం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు తదితర అంశాలు అమలు చేశారన్నారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, టీడీపీ రాష్ట్ర సెక్రటరీ అడకా స్వాములు, మండల ప్రధాన కార్యదర్శి రావులపల్లి వెంకట సురేష్ బాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బూరి శ్రీనివాసరావు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ జై జై టీడీపీ, జై జనసేన జై జై జనసేన, జై చంద్రన్న జై జై చంద్రన్న, జై పవనన్న జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ జై జై టీడీపీ, జై జనసేన జై జై జనసేన, జై చంద్రన్న జై జై చంద్రన్న, జై పవనన్న జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ DJ DJ
నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
DJ DJ Mahesh Media. E song mixed by DJ DJ Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటైతే జను సంతకం, ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం, అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, గణపతి పచ్చని బతుకుల దళపతి.
E song mixed by Mahesh Media.
రాష్ట్రం విభజించాక నువ్వు మరుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అప్పులు తెచ్చి దిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
ధర్మం కోసం పోరా.
విషయం నేను చూశాను. ఆ రోజు మనం చెప్పాం, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఒకళ్ళనే చదివి ఎంత కష్ట పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎంతైనా ఉన్నా కానీ ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, రైతులకి చాలా పనులు ఈ ఒక్క సంవత్సరంలో చేశారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా వచ్చిన వెంటనే పెన్షన్ 4,000 రూపాయలు చేశారు, 3,000 నుంచి 4,000 రూపాయలు చేశారు. కొంతమందికి 6,000 ఇస్తున్నారు. పూర్తిగా బెడ్లోనే లేని వాళ్ళకి 15,000 ఇస్తున్నారు. ఇవన్నీ పెన్షన్లు వచ్చిన వెంటనే మొదటి సంతకంతోనే చేసిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పోయిన ప్రభుత్వం 1,000 రూపాయలు పెంచడానికి 4 సంవత్సరాలు పట్టిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఏదో ఇన్స్టాల్మెంట్ బేసిస్ మీద నెలకు అంత అంత పెంచుకుంటా వెళ్ళారు. మనం ఒక సింగిల్ షాట్లో ఒకే దెబ్బకి 3,000 4,000 చేశారు. చాలామంది కుటుంబాలు పెన్షన్ మీద ఆధారపడి ఉన్న వాళ్ళు, బడుగు బలహీన వాళ్ళందరికీ ఇది ఎంతో ఉపయోగపడింది. తల్లికి వందనం 30,55,000 రూపాయలు తల్లికి వందనం ఈ ఊర్లో ఇచ్చారు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. రాష్ట్రం మొత్తం దగ్గర దగ్గర 9,000 కోట్ల రూపాయలు చదువుకి తల్లికి వందనం ఇచ్చిన విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇందాక పెన్షన్ల గురించి మాట్లాడాం. పెన్షన్లు మన ఊర్లో నెలకి 1వ తారీఖులోనే 13,85,000 రూపాయలు ఇస్తున్నాం. 325 పెన్షన్లకి మనం ఇస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు పెన్షన్ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. 4వ తారీఖు వచ్చింది, 15వ తారీఖు వచ్చింది, చాలా ఏయో చెప్పారు. వాళ్ళు డబ్బు లేకుండా అకౌంట్లో ఏదో బ్యాంకులో ఏదో ఇబ్బంది ఉందని అలాంటి ఏయో కబుర్లు చెప్పారు. ఈరోజు ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ 1వ తారీఖు గవర్నమెంట్ ఉద్యోగస్తుల కన్నా ముందల పెన్షన్లకి డబ్బులు ఇచ్చిన మనం అందరం గమనించాలా. 1వ తారీఖు సెలవు అయితే ఒక రోజు ముందరనే 31 తారీఖు కూడా ఇస్తున్న విషయం మనం గుర్తు చేసుకోవాలి. ఇవన్నీ కాకుండా ఆగస్టు 15 నుంచి మహిళలకి ఫ్రీ బస్సు అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దాని తర్వాత రైతులు కూడా 20,000 రూపాయలు ఇన్స్టాల్మెంట్స్లో, అంటే సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని డబ్బులు మన కొన్ని డబ్బులతో ప్రతి ఒక్కరికి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తారని అది కూడా ప్రకటిస్తారు. అది అతి త్వరలోనే ఆ డబ్బులు కూడా కొన్ని పడతాయనేది మీ అందరికీ తెలియజేస్తాను. ఇవన్నీ కాకుండా మనం తిరుగుతున్నప్పుడు వాళ్ళు ప్రజలు అడిగేది ఏంటిదంటే రోడ్లు కావాలా, కాలువలు కావాలా అని చాలామంది అడుగుతున్నారు. నేను ఈరోజు మీ అందరికీ గుర్తు చేసేది ఏంటిదంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మీ విజయ్ కుమార్ ఎమ్మెల్యే అయిన తర్వాత మన సంతనూతలపాడు నియోజకవర్గ మండలంలోనే 5 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు వేసిన విషయం మీ ఊరికి కూడా 20 లక్షలు వేశారు, అది కూడా మీరు గమనించే ఉంటారు. అది కాకుండా సంతనూతలపాడు మండలంకు ప్రత్యేకంగా డిఎంఎఫ్ ఫండ్తో దగ్గర దగ్గర 5 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. అతి త్వరలోనే, అంటే ఒక నెల లోపలనే 5 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, డ్రైన్లకు కూడా శాంక్షన్ చేయించారు. ఈ ఊరికి 30 లక్షలు కూడా ఆ ఫండ్లో శాంక్షన్ అయింది. ఇందాక మీ అందరు మేము తిరుగుతూ ఉంటే ఈ రోడ్డు ఆ రోడ్డు అన్నారు. ఈ రోడ్డు ఆ రోడ్డు ఈ డబ్బులతోనే వేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మీకు అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, 30 లక్షలు ఇచ్చాము, అవసరం ఉంటే తర్వాత కూడా 2 నెలల తర్వాత కూడా మళ్ళీ ఎన్ఆర్ఈఎస్ డబ్బులు కొంత ఇస్తాం. మీరే నిర్ణయించుకొని ఇది ముఖ్యమైన రోడ్డు అంటే అదే వేస్తాం. మేము పర్టికులర్గా ఈ రోడ్డు ఏమని ఆ రోడ్డు ఏమని చెప్పడం, మీరంతా నిర్ణయించుకొని మీరే ఆ రోడ్లు వేసుకొని ఒక ఎస్సీ కాలనీ ఒక రోడ్డు, బీసీ కాలనీ ఒక రోడ్డు, ఓసీ కాలనీ ఒక రోడ్డు ఇచ్చి, ఎందుకంటే ఎలక్షన్లో అందరూ ఓట్లు వేయాలా, అందరినీ మనము తృప్తిపరచాలా, అందుకని ప్రతి ఒక్కరికి వేసుకొని, ఎందుకంటే గెలిచిన తర్వాత మనమే పరిపాలించేది, గెలవకపోతే పోయినసారి మాదిరి మనం ఎక్కడో ఇళ్ళల్లో కూర్చొని చూసుకోవాల్సి వస్తుంది. అందుకని మనము అధికారం అనేది ఎంత ముఖ్యం అనేది మనం ఇప్పుడు గమనించాలి. ఎందుకంటే మనం పవర్లు ఉంటే ఈ ఎన్ఆర్ఈజీఎస్ రోడ్లు వేసుకోవచ్చు, ఇవి వేసుకోవచ్చు, పెన్షన్లు వేసుకోవచ్చు. ఇక్కడ అంటే ఇక్కడ తక్కువ మంది ఉండొచ్చు, కానీ ఈరోజు బ్లాక్ బర్లీ పొగాకు అటు మా నాగులపాడులో చాలామంది వేస్తారు, చిన్న చిన్న రైతులు. చాలా ఇబ్బందికరంగా ఉంటే అసలు మొదటిసారి అంటే 1947 మొదటిసారి బ్లాక్ బర్లీ ప్రభుత్వం కొనిపెట్టి చాలా కుటుంబాన్ని ఆదుకున్న విషయం మీ అందరినీ నేను గుర్తు చేస్తాను. ఇదంతా ఎందుకంటే ఇంకోసారి చెప్తున్నా, డబ్బులు ఎక్కువే కాదు, డబ్బులు తక్కువైనా కానీ ప్రజల మీద ప్రేమతో ఏదో ఇబ్బందులు పడి మేమంతా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యంగా చేస్తున్న విషయం నేను గుర్తు చేస్తాను. సరే, ఈ ఊర్లో మేము తిరుగుతూ ఉంటే చాలామంది పెన్షన్లు, దాని తర్వాత అడిగారు. 2-3 నెలల్లో అన్ని పెన్షన్లు మీరు ఏంటిదంటే అర్హులైన ప్రతి ఒక్కరు మన గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళకి దగ్గర నమోదు చేసుకుంటే చంద్రబాబు నాయుడు ఒకరోజు అందరికీ తెలియకుండా ఒకరోజు ఇచ్చి పెన్షన్ నమోదు చేసుకోమంటాడు, 3 రోజులు క్లోజ్ చేస్తాడు. అందుకని మనం చాలా రెడీగా ఉండాలి. రెడీగా ఉండి వచ్చిన వెంటనే ఎక్కించుకొని దాని తర్వాత ఏంటిదంటే మీరు తయారుగా లేకపోతే ఎవరినో ఈయన్నో ఆయన చంద్రశేఖర్ తిడతా ఉంటారు. అందుకని మీరు ముందరనే రెడీ చేసి పెట్టుకొని ఎండిఓ ఆఫీస్లో, ఎంఆర్ఎస్లో అన్నీ రెడీ చేసుకుని అర్హులైన వచ్చిన వెంటనే ఎక్కిచ్చేసి ఆ రోజు అనౌన్స్ చేసిన తర్వాత ఊర్లెంబడి తిరిగి ఏంటిది రేషన్ కార్డు ఏమంటే ఒకేమో హైదరాబాద్లో ఉందని ఇంకొక లెక్క ఉందని మేము వచ్చిన తర్వాత ఇస్తామని అంత లోపల క్లోజ్ చేస్తారు. దాంతో వచ్చే ఇంకొక సంవత్సరం వరకు మీ అందరూ మమ్మల్ని తిడుతూ ఉంటారు. సో అంతా అలాంటి ఏం చేయకుండా మీరు ముందు చూపే మంచి చూపు. అందుకని ముందర అన్ని అర్హతలు ఇక్కడ గ్రామ సచివాలయం కూడా పిల్లకాయలు ఉన్నారు, చాలామంది 6-7 మంది ఉన్నారు, వాళ్ళకు పెద్ద పని కూడా ఉన్నట్టు లేదు. సో మీరు కూడా ముందరే అవన్నీ రెడీ చేసుకుంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఇప్పిస్తామని మా ఉద్దేశం కూడా. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం మా అందరినీ ఎన్నుకునేది ఎందుకంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తారని. ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం, అభివృద్ధి ఈ రోడ్లు గీడ్లు వేసి చేస్తూ ఉన్నాం, దాని తర్వాత పెన్షన్లు ఇస్తున్నాం, ఇవన్నీ చేస్తూ ఉన్నాం. నేను చెప్పేది ఏంటిదంటే అభివృద్ధి సంక్షేమం, అభివృద్ధి లేని సంక్షేమము వేస్ట్, అభివృద్ధి చేసి సంక్షేమం చేయకపోతే ఓట్లు పడవు. సో ఈ రెండు బ్యాలెన్స్గా వెళ్ళాలా. అందుకని ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం చంద్రబాబు నాయుడు గారే చేస్తారని మీరు నమ్మారు. ఇప్పుడు మేము చేసి చూపిస్తున్నాం. ఇంతకుముందు రోడ్లు అటు ఇటు తిరుగుతూ ఉంటే మీరు కూడా పెళ్ళిళ్ళకి గిళ్ళిళ్ళకి తిరుగుతూ ఉంటే గుంతలు, మేము ఎలక్షన్ గురించి తిరిగినప్పుడు అన్ని గుంతలు, ఈరోజు అన్నీ రిపేర్ చేసి పెట్టి గుంతలు లేని రోడ్లు చేసిన విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మన కాన్స్టిట్యున్సీలో ఈరోజే ఇప్పుడు వరకే ఈ సంవత్సరంలో 10 కోట్ల పంచాయతీ తార్ రోడ్లు, ఆర్ఎంబి రోడ్లు శాంక్షన్ అయ్యి టెండర్లు కూడా వచ్చి పని ప్రారంభమవుతా. మన కాన్స్టిట్యున్సీలో ఎన్ఆర్ఈజీఎస్ సీసీ రోడ్లు, డ్రైన్లు 20 కోట్ల రూపాయలతో అయిపోయినాయి. అంటే మీ ఊర్లో 20 లక్షలు, కాన్స్టిట్యున్సీ మొత్తం 20 కోట్ల రూపాయలు జరిగినాయి. దాని తర్వాత డిఎంఎఫ్ ఫండ్ మన ఈ అమ్మ ఒడి, పెన్షన్, దీపంతో పాటు రోడ్లు, డ్రైన్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అందుకని నేను కూడా అంటే అన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, నేను కూడా చెప్తాను, అన్నీ అయిపోయినాయి, చాలా వరకు అయిపోయినాయి. ఇది మొదటి అడుగు, మొదటి అడుగులోనే చాలా వరకు పూర్తి చేశాం. రాబోయే కాలంలో రెండో అడుగు, మూడో అడుగులు మిగతాన్ని పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ఊరిలో ఈరోజు ఇంత ఉత్సాహంగా మీ అందరూ ఈ తొలి అడుగు కార్యక్రమంలో సుపరిపాలన కార్యక్రమంలో పాల్గొని మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అదే కాకుండా ఈ ఊరు వరకు 2-3 ముఖ్యమైన అంశాలు మీరు అడిగారు. ఒకటి ఏంటిదంటే సర్వే, రీసర్వే. సో రీసర్వే కూడా ప్రత్యేకంగా తహసీల్దార్కి చెప్పి అవసరం ఉంటే జేసీ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ఆ రీసర్వే విషయం ఇబ్బంది లేకుండా మా వంతు ఎంత తొందరగా అది చేస్తామని తెలియజేస్తున్నాం. ఒక నిమిషం. దాని తర్వాత రెండోది, ఆ ఊరి దగ్గర నుంచి ఏదో బైపాస్ రోడ్ అన్నారు, ఆ మినీ బైపాస్ అని మీరు మంచిగా పేరు పెట్టుకున్నారు. అది కూడా ఒక 800 ఇది మీటర్లు, అది కూడా ఈ రోడ్లు అయిపోయిన వెంటనే చేస్తాం. ఎన్ఆర్ఈ చేసి ఇంకొక 2 నెలల్లో ఇంకా వస్తుంది, దాంట్లో మీరు పెట్టుకోమని నేను తెలియజేస్తా ఉన్నా. అది కాకుండా టెంపుల్లో మేము ఇప్పుడు ఆ టెంపుల్లో కూడా తార్ రోడ్ వేయమన్నారు ముందల, అది కూడా మా దృష్టిలో ఉంది. జడ్పీ దాంట్లోనే కానీ ఏదైనా కానీ అది ప్రాధాన్యత ఇచ్చి అది కూడా చేసి పెడతాం. దాని తర్వాత ఎలక్షన్లో తిరిగినప్పుడు ఆ ముస్లిమ్స్కి ఏదో బరియల్ గ్రౌండ్ అని మా దృష్టికి తీసుకొని వచ్చారు. మీ అందరూ వాళ్ళతో మాట్లాడి నేను కూడా ఆ బరియల్ గ్రౌండ్ విషయంలో, స్థలాల విషయంలో నేను కూడా ముందుగానే ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఆర్టీసీ బస్ అంటే మహిళలకి బస్సు ఫ్రీ, అప్పుడు ఈ ఆర్టీసీ బస్సులన్నీ వేస్తారు. ఎందుకంటే మేము అడుగుతామంటే ఆర్టీసీ గుమ్మన్పాడికి ఎందుకు వేయటం లేదంటే ఎవడు ఎక్కటం లేదు, అడగటమే అడుగుతూ ఉన్నారు, అందరూ ఆటోలో వెళ్తున్నారు, అందుకని మేము వేయలేదని అప్పుడు చెప్పారు. ఇప్పుడు ఎలాగ బస్సు ఫ్రీ కాబట్టి మీ అందరూ బస్సు ఎక్కుతారు. ఇప్పుడు మేము ధైర్యంగా అడుగుతాము, ఇంకా బస్సు ఫ్రీ కాబట్టి బస్సు ఫుల్ ఉంది, మీరు ఖచ్చితంగా వేయాలని మేము చెప్తాం. అది కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకసారి ఇప్పుడు చెప్పినవి ఇంకా చెప్పినవి కూడా మా నాయకులందరూ మా దృష్టికి తీసుకొని వచ్చారు, అవి కూడా ఒకటంబటి ఒకటి ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేసి ఇంకొకసారి మీ అందరికీ 30,000 మెజార్టీలో మీ అందరూ పాల్గొని బ్రహ్మాండంగా ఎలక్షన్ చేసినందుకు అటు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, మేము ఎవరు ఊహించని విధంగా 30,000 మెజార్టీ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy two get two, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Vanusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.